ఇంకా స్వప్నక్క వాళ్ళ ఛానల్ గురించి నేను మీకు స్పెషల్గా చెప్పాలండి. మన చిట్టి వాళ్ళ ఫంక్షన్కి అక్క వాళ్ళే ఇంకా వంటలు ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఆ ఛానల్ అనేది పోవడం జరిగిందండి. సో వాళ్ళ బ్యాడ్ లక్. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేసినా కూడా అది ఎక్కువ వ్యూస్ పోవట్లేదని అక్క చాలా బాధపడుతుంది. ఇంకా మనకైతే చాలా హెల్ప్ చేసిరండి, వాళ్ళ హెల్ప్ అనేది మర్చిపోలేనిది. సో నేనేమంటున్నా అంటే అక్క వాళ్ళ కష్టం మీరు ఆ ఛానల్లో పోతే మీకు అర్థమవుతుంది. వాళ్ళు చాలా కష్టపడి ఇంకా వీడియోస్ అన్ని విధాల ఫన్నీగా అందరినీ నవ్వించడానికి వాళ్ళ సాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు. సో మనం సపోర్ట్ చేద్దామండి. నేను అక్క వాళ్ళ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది ఇస్తాను. సో కొంచెం అందరూ కూడా సపోర్ట్ చేసి అక్క వాళ్ళని ముందుకు తీసుకెళ్ళండి. ఇంకొక విషయం అండి, వాళ్ళకు కొంచెం క్యాప్షన్స్ ఇవ్వడము, ఆ తర్వాత కొంచెం కొన్ని కొన్ని టెక్నికల్గా వాళ్ళకి తెలియకపోవడం వల్ల వీడియోస్ కూడా కొంత క్లారిటీ మిస్ అవ్వడము, ఆ ట్యాగ్ లైన్స్ కరెక్ట్ లేకపోతే మీరు అర్థం చేసుకోవాలండి. వాళ్ళు ఇప్పుడు ఎడిటింగ్ కూడా కొంత నేర్చుకున్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు కొంచెం చదువుకోకపోవడమేనండి. కానీ అక్క దగ్గర టాలెంట్ విషయానికి వస్తే చదువుకున్న వాళ్ళు కూడా పనిచేయరండి. కొన్ని సందర్భాల్లో మన చదువు తక్కువ అయిపోతుందండి. చదువు అన్నిటికీ కూడా మనము ఇట్లా కన్వర్ట్ చేయలేమండి. సో అక్క వంటల విషయానికి వస్తే అద్భుతంగా చేస్తుందండి నిజంగా. నాకైతే మంచిగా అనిపించింది వాళ్ళ చికెన్ పచ్చడి. అక్క బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది. నేను మీకు లాంగ్ వీడియో రూపంలో ప్రతిదీ తెలియజేస్తా. ప్లీజ్ అండి, ఇంకా నన్ను అభిమానించే వాళ్ళని నేనైతే ఇంకా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అక్క ఛానల్ సపోర్ట్ చేయండి. వాళ్ళ కష్టం చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఆ వీడియోస్ ముందుకు వెళ్ళట్లేదు, పాత ఛానల్ పోయింది, కొత్త ఛానల్ ఏమో ఆగిపోయింది. ఇంకా బాధపడుతున్నారు అన్నయ్య ఉన్ను అక్క. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ప్లీజ్ అండి, అక్క వాళ్ళ ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
సపోర్ట్ చేయండి మా ఛానల్, చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా నేనైతే మీ అందరినీ రిక్వెస్ట్ అడుగుతున్నా.
అందరూ సపోర్ట్ చేయండి. బాయ్.